ప్రజల సమస్యలే నా ప్రధాన ఎజెండా అని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. కార్పొరేటర్ తోట పద్మావతి ఆధ్వర్యంలో గ్రేటర్ విశాఖలోని ముప్పై నాలుగవ వార్డులో రెండవ రోజు గురువారం జరిగిన ఎన్నికల ప్రచారంలో వాసుపల్లికి ఘన స్వాగతం పలికారు. ముందుగా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం కొబ్బరి తోట వద్ద ఎన్నికల ప్రచారం ప్రారంభమై ఆయా ప్రాంతాలలో గడప గడపకు స్థానిక ప్రజల్ని పలకరిస్తూ అభివాదం చేస్తూ ఫ్యాను గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు స్వతహాగా ముందుకు వచ్చి వాసుపల్లి రెండేళ్ల ఎమ్మెల్యే సేవలను గెలిపించుకుంటామని జై వాసుపల్లి అంటూ నినాదాలు పలికారు. హారతులిచ్చి పూలమాలలు వేస్తూ స్థానికులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి మాట్లాడుతూ ఇక్కడి పుట్టి పెరిగినటువంటి దక్షిణ నియోజకవర్గంతో తనకెంతో సత్సంబంధాలు ఉన్నాయన్నారు. ఇక్కడి పేదల కష్టం, పాతపట్నం చెందాల్సినటువంటి అభివృద్ధి, పొల్యూషన్ వంటి తదితర సమస్యల పట్ల కూడా పూర్తి అవగాహన ఉంది అన్నారు. పేదలు ఆర్థికంగా అభివృద్ధి, పాతపట్నం ఆధునీకరణ చేయటం జగనన్న ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది అన్నారు.
Almost seventy five percent of the booth లెవెల్స్లో ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి గుద్దుతామని చెప్పేసి వారు స్వయంగా మాటలతోనే కాదు ఆప్యాయంగా కౌగిలించుకొని మరీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సో అందుకే హారతులతో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties కూడా వచ్చారు చాలామంది, కమ్యూనిటీస్ కాకుండా అన్ని కమ్యూనిటీస్ కూడా, మతాలకు అతీతంగా. ఈరోజు ఇప్పుడే చూశారు పాస్టర్స్ అందరు కూడా, అందరూ వాళ్ళకి వాళ్ళే పిలుచుకొని దక్షిణ నియోజకవర్గం ఉండే పాస్టర్స్ అందరూ వచ్చి వారు ప్రార్థన చేసి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, ఇక్కడ మీరేమో మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి, మా ఝాన్సీ గారేమో ఎంపీ అవ్వాలని చెప్పేసి వారు ప్రార్థనలు అందించారన్నమాట. సో వాళ్ళు టోటల్గా సౌత్ కాన్స్టిట్యూన్సీ నుండి అంతా క్రిస్టియన్స్ని, అలాగే the followers of the Christianity వాళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మోటివేట్ చేసి ఫర్ the winning ఏమో వాళ్ళకు బ్యాక్ బోన్గా ఉంటారని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం నిజంగా మాకు చాలా ఆనందం ఉందన్నమాట. అంటే see this is how campaigning taking place అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకొక ఇరవై సంవత్సరాలు అతను ముఖ్యమంత్రి ఉండాలి, లేదంటే రాష్ట్రం ఎన్నో కోల్పోతుంది. ఇది ఇప్పుడు చూడండి, మీరు ఇందాక అడిగారు పెన్షన్, వాళ్ళు స్వార్థపరులు. ఐదు సంవత్సరాల పరిపాలన చంద్రబాబు నాయుడికి ఇస్తే వాలంటీర్లని పెట్టాలి, ఒక మంచం మీద చావు బ్రతుకులతో ఉండే వాళ్ళు పెన్షన్ అందుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరగలేరు, మనమే మంచం దగ్గరికి వెళ్ళిపోవాలి అన్న థాట్ ఎందుకు రాలేదు అతనికి? ఎందుకు రాలేదంటే రాదు. Is not a leader, is not a born leader. The leadership is a force for him. అందుకే he can't retain the leadership for long time. ఎప్పుడైతే ఫోర్స్ అయితే లీడర్షిప్ ఎన్టీ రామారావు గారిని స్టాప్ చేసి ఫ- లాక్కున్నాడు అన్నమాట. అతనికి ఐడియాస్ రావు. లీడర్స్ అంటే ఎవరు? మన భారతదేశంలోని మదర్ తెరీసా చూడండి, లవ్ ఆఫ్ ప్యాషన్ ఉంటుంది, లవ్ ఆఫ్ కంపాషన్ ఉంటుంది, లవ్ ఆఫ్ సింప్లిసిటీ ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ పేదవాడు కోసం బతే- ప- జీవితాన్ని అర్పించినటువంటి ఆయన మహానుభావుడు, మహానాయకుడు. మహాత్మా గాంధీ, నెల్సన్ మండేలా, ఈ లీడర్స్ అన్నమాట. అందుకే వాళ్ళ బుక్ చదవాలి. లీడర్ అన్నాడు ఎవరైనా సరే ఆ క్వాలిటీస్ ఇంబైబ్ చేసుకోవాలి నర నరాల్లోని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు? Removal of poverty is not gesture of charity, it's an act of justice.